రామలక్ష్మి విషయంలో సీతాకాంత్ ఊహించని విధంగా శ్రీవల్లి అనరాని మాటలు అంటూ ఉంటుంది. నగలు తీసుకొని పారిపోయింది, ఆమెకి అభికి అక్రమ సంబంధం ఉంది, ప్రేమ వ్యవహారం అంతకుముందు నుంచే ఉంది, అయినా నాకు ఫస్ట్ నుంచి తేడా కొడుతూనే ఉంది, మీకేమో బాగా ఏజ్ ఎక్కువ, అంత చిన్న అమ్మాయి మిమ్మల్ని ఎలా పెళ్లి చేసుకుందా అని ఇప్పుడు అర్థమవుతుంది, ఆ నగలు తీసుకొని వెళ్ళిపోయి ఆ అభికి ఇచ్చేసి ఉంటుంది అని చెప్పగానే రామలక్ష్మి తమ్ముడు ధన కోప్పడతాడు. అసలు ఏం తెలుసు మా అక్క గురించి మీకు అన్నట్టు. సిరి కూడా ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అన్నట్టు అంటూ ఉంటుంది. అయితే సందీప్ కూడా నాకు ఇదే డౌట్ కొడుతూ ఉంది, ఖచ్చితంగా నగలు తీసుకొని తన ప్రియుడికే ఇచ్చేసి ఉంటుంది అని చెప్పగానే సీతాకాంత్కి బాగా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందా మీకు? నా భార్య అలాంటిది కాదు, తన మనస్తత్వం కానీ తన వ్యక్తిత్వం కానీ నాకు తెలుసు, తను తప్పు చేయదని నా మనసు బాగా బలంగా చెప్తూ ఉంది, నా మనసే నాకు సాక్ష్యం అనేది చెప్తూ ఉంటే ఇక శ్రీలత ఎందుకంత గుడ్డిగా నమ్ముతున్నావు, ఏమో అయుండొచ్చేమో అని అయితే అంటూ ఉంటే, నా తెలుసమ్మా రామలక్ష్మి గురించి నాకు మొత్తం తెలుసు, తను నిజాయితీకి పెట్టింది పేరు, తన గురించి మీరు ఎన్ని చెప్పినా నేనైతే వినను అని ఖరాఖండిగా రామలక్ష్మి గురించి అందరితోనూ వాదనకు దిగుతాడు. రామలక్ష్మి గురించి సీతాకాంత్ చెప్పేటప్పుడు అదే సమయానికి రామలక్ష్మి ఆ మల్లేష్ని తీసుకొని వచ్చి సీతాకాంత్ కాళ్ళ ముందు పడేస్తుంది. ఆ మల్లేష్ని చూడగానే ఎక్కడ ఫ్యూజులు అక్కడ అవుట్ అయిపోతాయి శ్రీలతకు కానీ శ్రీవల్లికి కానీ ఆఖరికి సందీప్. ఇంకేముంది, మొత్తం నిజ నిజాలు అందరి ముందు బయట పెట్టించేస్తుంది రామలక్ష్మి. బయటపడిన తర్వాత సందీప్ విషయంలో సీతాకాంత్ ఏం నిర్ణయం తీసుకుంటే.